కొత్తవలస సబ్బవరం రోడ్లో నూకాలమ్మ గుడి వద్ద శ్రీ ధర్మశాస్త్ర పీఠం అంబలం పూజా కార్యక్రమం నిర్వహించారు. పురోహితులు బానాది తాతీలు మరియు గురు శ్రీను స్వామి, తిరునాథ స్వామి శ్రీ ధర్మశాస్త్రం పీఠం స్థాపించారు. బాతులు శ్రీను స్వామి మరియు రంది రమణ మాట్లాడుతూ శ్రీ ధర్మశాస్త్ర పీఠం గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం తప్పకుండా ముందుగా దసరా అయిన తర్వాత స్వామి మాలాధారణ మొదలవుతుందని అన్నారు. స్వామి ఏ శరణమయ్యప్ప నలభై ఒక్క రోజుల్లో మాలాధారణ చేస్తామని అన్నారు. ధర్మశాస్త్ర పీఠం స్వాములు అంబలం పూజ ముందుగా పసుపు వినాయకునితో పూజా కార్యక్రమం ప్రారంభించి మహాగణపతి, మహాలక్ష్మి అష్టోత్తర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అయ్యప్ప స్వామికి అభిషేకం చేసి అష్టోత్తరం నిర్వహించి అనంతరం పడి వెలిగించారు. సుమారు ఐదు వందల మంది అయ్యప్ప స్వాములు మాలాధారణ చేసిన స్వాములు పాల్గొన్నారు. స్వాములకు అల్పాహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు, మాలాధారం చేసిన స్వాములు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మాలికాపురం దేవతాభ్యో నమః. కుసుమాసన సౌందర్య సిద్ధ్యర్థం తాంబూల సమర్పయామి.
కర్పూర నీరాజనం. ఓం వేదాహమేదం పురుషం.
కన్నిమూల మహాగణపతి భగవానే, మాళికావృత్తములో దేవి మాతవే, హరిహరాసుతనే, అన్నదాన ప్రభువే, ఆపద్బాంధవుడే.
స్వామి స్వామి శరణం. కొత్త వలస మండలంలో శ్రీధర్మశాస్త్ర సేవాపీఠం స్వాములందరూ కలిపి ఇవాళ ఇక్కడ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి స్వామి స్వామివారి అమ్మలం పూజ కార్యక్రమం పెడుతున్నాను. దీనికి మన బానాది వారైన బానాది తాతయ్యలు గారి ఆశీస్సులతో, అలాగే మా పీఠం గురుస్వామి గారైన సీన్ స్వామి గారు సీన్ స్వామి గారి ఆశీస్సులతో, అలాగే మా పీఠం శ్రీధర్మశాస్త్ర సేవాపీఠం స్వాములు అందరూ ఆశీస్సులతో ఇవాళ ఇక్కడ ఈ పూజా కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. కావున ఇలా తెలుపడం జరుగుతుంది.
కన్నిమూల మహాగణపతి భగవానే, మాళికావృత్తములో దేవి మాతవే, హరిహరాసుతనే, అన్నదాన ప్రభువే, ఆపద్బాంధవుడే.
స్వామి స్వామి శరణం. కొత్త వలస మండలంలో శ్రీధర్మశాస్త్ర సేవాపీఠం స్వాములందరూ కలిపి ఇవాళ ఇక్కడ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి స్వామి స్వామివారి అమ్మలం పూజ కార్యక్రమం పెడుతున్నాను. దీనికి మన బానాది వారైన బానాది తాతయ్యలు గారి ఆశీస్సులతో, అలాగే మా పీఠం గురుస్వామి గారైన సీన్ స్వామి గారు సీన్ స్వామి గారి ఆశీస్సులతో, అలాగే మా పీఠం శ్రీధర్మశాస్త్ర సేవాపీఠం స్వాములు అందరూ ఆశీస్సులతో ఇవాళ ఇక్కడ ఈ పూజా కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. కావున ఇలా తెలపడం జరుగుతుంది.
ఆ, స్వామి మీరు కూడా
స్వామి, మేము కన్యస్వాములు స్వామి, మేము మొదటిసారి మాలేసాము. మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఈ సన్నిధానం కానీ ఏ పూజలు కానీ చేస్తాం చూస్తూ ఉన్నాము. కానీ ఈ సంవత్సరం మాకు ఈ అవకాశం దక్కింది. ఈ పీఠంలో చేసిన ప్రతి స్వామి అందరూ వాళ్ళ యొక్క పార్టిసిపెంట్స్ చూసి మాకు కూడా ఏదో చేయాలని, ఏదో సాయం చేయాలి, ఏదో చేయాలి, పూజ చేయాలి, అందరూ అందరూ ఆశీర్వా ఆశీర్వాదం చెందాలి ఆ స్వామిది, అందరి కుటుంబాలు బాగోవాలి, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలని ఈ సందర్భంతో ఒక సంకల్పంతో మేము ఈ పూజలో కొంచెం మా వంతు సాయం చేసాం స్వామి. అలాగే మీరు అందరూ వచ్చి మా ఈ పూజల్ని విజయ విజయవంతం చేస్తారని మనసారా ఆశీర్వదిస్తున్నాం.
ఉండండి స్వామి. తిరునాథ స్వామి కూడా ఇక మనకు సీనియర్ స్వాములు స్వామి, మాల వేయకపోయినా సరే వాళ్ళు మా దగ్గర ఉండి ఈ యొక్క కార్యక్రమాలని ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. అలాగే మా యొక్క బాణాది అవనియండి, మన పీఠంలో ఉన్న స్వాములు అవనియండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి తలవంతు ఇచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు. కావున అందరిని కూడా జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. స్వామి స్వామి శరణం స్వామి, స్వామియే శరణమయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర పీఠం కొత్త వలస నుంచి మేము ఈరోజు మాట్లాడుతున్నాం స్వామి. మన బాణాది వారి శ్రీధర్మశాస్త్ర పీఠం గురుస్వామిగా నేను కొన్ని విషయాలు మనకి తెలియజేస్తున్నాం స్వామి. ఈరోజు మనం అయ్యప్ప స్వామి దీక్ష మాల తీసుకుని తీసుకుంటున్నారు అందరు కలిపి. నలభై ఈ దీక్షని నలభై ఒక్క రోజుని కన్ఫామ్గా ప్రతి ఒక్కరు కూడా దీక్షను పఠించాలి స్వామి. ఈ దీక్షల దీక్షాకాలంలో ఎటువంటి మనిషికి ఆలోచన లేకుండా స్వామివారి యొక్క ధ్యానంలో స్వామివారి యొక్క శరణఘోష చెప్పుకుంటూ ఈ నలభై ఒక్క రోజు దీక్షను పఠించాలి స్వామి. అలాగే ఈ నలభై ఒక్క రోజు దీక్ష పఠించిన తర్వాత గురుస్వామి చేత ఇడుముడి కట్టుకొని శబరిమలకి బయలుదేరాలి స్వామి. వాళ్ళ శక్తి కొలిది వాళ్ళ మార్గాన్ని ఒక సాధువుగా మన యొక్క జీవనోపాధిని గడిపితే స్వామివారి కరుణా కటాక్షాలు మనకుంటూ మన యొక్క పిల్లల్ని కూడా చాలా దీవెనలు అందుకుని మనం ఉన్నత స్థాయిలోనే చేరుకుంటామని ఆశిస్తున్నాం స్వామి. అలాగే మా శ్రీధర్మశాస్త్ర పీఠంలో మా గురుస్వామి గారు శ్రీనిస్వామి గారైనా మన మరియు త్రినాథ స్వామి గారు, మా పీఠాధిపతులు మన తాతయ్యలు గారు గారు మరియు శ్రీనిస్వామి గారు, అలాగే మా యొక్క గురుస్వామి నాతో పాటు గురుస్వామి మా బాతులు శ్రీనిస్వామి స్వామి కూడా మాకు అందరం కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఈ అంబలక పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో కావున ప్రతి ఒక్కరూ ఈ అంబలపూరి కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఈ స్వామివారి యొక్క పూజని తిలకించి అతని యొక్క ఆశీస్సులను పొందుతారని మరీ మరీ కోరుచున్నామండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. అయితే స్వామివారి దీక్షలో చాలా పటిష్టంగా చేయవలసిన బాధ్యతలు ఉన్నాయి స్వామి. ఎలాగంటే మనం ఎక్కువగా దీక్షలో లుంగిని తీసుకొని లుంగి కట్టుకుంటూ స్వామివారికి పూజలో పార్టిసిపేషన్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. అలాగే స్వామివారి దీక్షలను చేసుకున్నప్పుడు నలభై ఒక్క రోజు దీక్ష చేసుకుని స్వామివారిని దర్శించుకొని అతను నెయ్యాభిషేకం ఇచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఆ యొక్క అతని యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుందంటే, మాకు ఇరవై ఐదో సంవత్సరంగా ఈరోజు మాలాధారణ చేస్తున్నాం కాబట్టి నాకు తెలుసు స్వామి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కన్యస్వాములుగా కాదు, కత్తిస్వాములుగా కాదు, కత్తిస్వాముల నుంచి గురుస్వాములకు కూడా చాలామందికి ఒక విషయం నేను తెలియజేస్తున్నాను. ఏంటంటే అయ్యప్ప స్వామి దీక్ష అనేది చాలా మహోత్తమమైనదండి. ఇది అందరికీ కూడా దక్కేది కాదు. సో అయ్యప్ప స్వామి దీక్షను తీసుకున్న ప్రతి ఒక్కరూ వారికి యొక్క మంచి అలవాట్లతో, మంచి జ్ఞానంతో, మంచి అభివృద్ధి, వాళ్ళ యొక్క కుటుంబ అభివృద్ధిని ఎంతోమంది ఈ యొక్క సేవలు చేస్తు అవకాశం దొరుకుతుంది స్వామి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మాలలు వేస్తున్నారు, కానీ మాలలకి కొంచెం ఈ రోజుల్లో కొంచెం కొంతమంది స్వాములు తప్పుగా ప్రవర్తించడం వల్ల అయ్యప్ప స్వామి దీక్షలకి కొంచెం మనకి కొంచెం విమర్శలు వస్తున్నాయండి. ఆ విమర్శల్ని మనం పాలదొరాలంటే మన యొక్క నలభై ఒక్క రోజు దీక్షని చాలా పటిష్టంగా చేస్తూ, పూజలు చేస్తూ, అడి పూజలకి అటెంప్ట్ అవుతూ, అలాగే అంబల పూజలకి కార్యక్రమాలకి మనం అటెండ్ అవుతూ, ఎవరు భిక్ష పిలిచినా సరే కాదనుకుంటా ఆ యొక్క భిక్షను మనం స్వీకరిస్తూ.